దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇలాగున రాయబడి ఉన్నది. అదేమనగా, దేవుడు మనల్ని ఎంతో ప్రేమించినాడు అని రాయబడినదండి. అర్థమైందండి? దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఉన్నాడండి. ఆయన మనల్ని ఏ రీతిగా ఉన్నప్పుడు ప్రేమించి ఉన్నాడు అనగా, దేవుని గ్రంథము ఇలాగ చెప్తుంది, మనము బలహీనులుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడని తెలియజేస్తూ ఉన్నది. రెండో స్థితి ఏమనగా, మనము ఆయనకు విరోధులుగా ఉండగానే మనల్ని ప్రేమించి ఉన్నాడని తెలియజేయుచున్నది. మూడో స్థితి, మనము శత్రువులుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించాడని తెలియజేస్తుంది. వీటన్నిటికంటే ఎక్కువగా మనకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే, మనము ఇంకనూ పాపులుగా ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించి ఉన్నాడని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మీకు తెలియజేస్తున్న మాట ఏమనగా, మీరు యేసుక్రీస్తును ప్రేమిస్తున్నా, ప్రేమించకపోవచ్చున్నా, ఆయనకు ప్రార్థన చేస్తున్నా, ఒకవేళ ప్రార్థనలు చేయనటువంటి స్థితిలో ఉన్నా, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. జ్ఞాపకం అందించుకోండి అమ్మా. మిమ్మల్ని ప్రేమించేవారు ఏదే, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉన్నాడని దేవుని లేఖనములో నుండి స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంటున్నాను. యేసు క్రీస్తు వారు దేవుని ప్రేమను వృత్తాంతాన్ని ఎత్తి మాట్లాడాడు. ఏమనగంటే, మనల్ని ఏ స్థితిలో ఉండగా ఆయన ప్రేమించినాడు అనే విషయాన్ని ఒక వృత్తాంతాన్ని ఎత్తి వివరించినాడు. ఒక మనుష్యుడు యెరూషలేము అనేటువంటి ప్రాంతము నుండి యెరికో అనబడేటువంటి ప్రాంతం వైపుకు సాగుతున్నాడు. మార్గ మధ్యలో అతడు దొంగల చేతికి చిక్కి ఉన్నాడు. దొంగలు అతన్ని కొట్టారు. అతని దగ్గర ఉన్నవన్నీ దోచుకున్నారు. కొన ప్రాణముతో కొట్టుమిట్లాడుతూ బ్రతుకు జీవుడా అన్నటువంటి స్థితిలో అతన్ని కొట్టి విడిచిపెట్టారు. అతడు ఆ త్రోవ పక్కనే పడి ఉన్నాడు. అతనికి ఉన్నటువంటివన్నీ దోచేసుకున్నారండి. సంపద దోచేసుకున్నారు. చివరికి ధరించుకున్న వస్త్రాలు సైతము దోచేసుకున్నారు. అతను కొట్టిన దెబ్బలకు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్లాడుతూ ఉన్నాడండి. అర్థమైందండి? అతని దగ్గర తీసుకుని ఓదార్చిన వారు ఎవరునూ లేరు. అటువంటి సమయములో ఆ ప్రాంతంలోనికి ఒక వ్యక్తి వచ్చాడు. అతడు సమరయుడు అని లేఖనం చెబుతుంది. అతని వైపు చూచి త్వర త్వరగా అతడు ప్రయాణం చేస్తున్నటువంటి వాహనం దిగాడు. అతను చూచి జాలిపడ్డాడు, దగ్గరికి వచ్చాడు. మూడు విషయాలు చెప్పానండి. మూడు విషయాలు. ఒకటి, చూచాడు. రెండు, జాలిపడ్డాడు. మూడు, దగ్గరకు వచ్చాడు. అతని గాయాలను శుభ్రంగా కడిగి తాను వాహనం మీద నుండి దిగి ఆ గాయాలతో ఉన్నటువంటి వ్యక్తిని వాహనం మీద ఎక్కించుకుని ఆ ఊరిలో ఒక సత్రం ఉంటే ఆ సత్రంలో జాయిన్ చేశాడు.
ఆ సత్రంలో ఉన్నటువంటి ఒకరికి కొంత డబ్బు ఇచ్చి, ఈ వ్యక్తిని మీరు పరామర్శించండి, నేను మరలా వస్తాను, మరలా వచ్చినప్పుడు మీరు ఒకవేళ నేను ఇచ్చిన డబ్బుల కంటే ఎక్కువగా ఏమైనా మీరు ఖర్చు పెడితే నేను మీకు ఇస్తానని చెప్పి వెళ్ళిపోయి ఉన్నాడు. మీరు చెప్పండి, ఆ గాయాలతో పడినటువంటి వ్యక్తి, దొంగల చేతిలో దోచుకోబడినటువంటి వ్యక్తికి, సత్రంలో చేర్పించినటువంటి వ్యక్తికి ఏమైనా సంబంధం ఉన్నదా? ఏమైనా రక్త సంబంధం, బంధుత్వం ఉందా? అసలు ఏమీ లేదు కదండి. ఆ వ్యక్తి యెరూషలేము అనే పట్టణం నుండి యెరికో పట్టణం వైపు వెళ్ళిపోతూ ఆ దొంగల చేతిలో కొట్టబడిన వ్యక్తి ఎవరయ్యంటే, ఎవరికి సూచనగా ఉన్నాడంటే ఈరోజు సమస్త మానవులకు సూచనగా ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో అనుకోకండి. ఆ వ్యక్తి ఎవరండి? దేవుని మరిచి ఇష్టానుసారంగా బ్రతుకుతూ పాపపు విషయాల్లో బందీలైపోయినటువంటి మనుషులకు, అనగా నీకు నాకు అతడు సూచనగా కనబడుతున్నాడు. మనం అందరమును దేవుని విడిచిపెట్టేశాం, దేవుని గుణగణాలను విడిచిపెట్టేశాం. అసలు దేవుడు ఉన్నాడనే సంగతే లేదు. వివేకము కలిగి దేవుడు వెతికేటువంటి వారు ఎవరన్నా కలరేమని పరిశీలన చేస్తే ఎవరూ కనపడతలేదు. దేవుడు అనబడేటువంటి వానికి ఉండవలసిన గుణగణాలు ఏమిటి అనేటువంటి సబ్జెక్టు కూడా తెలుసుకోలేకపోతున్నారండి. దేవుని మహిమను చివరికి ఎలా మార్చేశారంటే క్షయమైపోయేటువంటి వాటి వైపు మార్చేశారు. అక్షయుడగు దేవుని మహిమను, అక్షయుడైనటువంటి దేవుని విధానాన్ని గ్రహించుకోలేక క్షయమైపోయేటువంటి వాటి వైపు మార్చేశారు. క్షయమైపోయేటువంటి విషయాలకు మార్చేశారండి.
నాకున్న భారము సువార్త చాటుటకు నేను సాగిపోదును. సువార్త చాటుటకు నేను సాగిపోదును.